రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ప్రస్తుతం ఎన్నికలు ముగిశాయి, కూటమి ప్రభుత్వం అయితే ఏర్పడింది. అయితే ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి మంత్రివర్గ విస్తరణకు సవాల్గా మారింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 164 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలుపొందారు. అయితే ప్రస్తుతం ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా మొత్తం క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి. 14 నియోజకవర్గాలకి 14 నియోజకవర్గాలు కూటమి అభ్యర్థులు గెలిచారు. అలాగే 2 ఎంపీ స్థానాలను కూడా కూటమి అభ్యర్థులు కైవసం చేసుకున్నారు. ఇందులో ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి కూడా సీనియర్ నేతలు అందరూ కూడా విజయం సాధించడంతో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మంత్రివర్గ విస్తరణలోకి ఎవరు తీసుకుంటారనేది కూడా పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా చర్చ సాగుతుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో దాదాపు 5 మంది కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. మరో 5 మంది బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. మరోవైపు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి 2, అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మరో 2 ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. మొత్తం 14కు 14 కూడా గెలిచిన పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఉరవకొండ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ పోటీ చేస్తూ వస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఒక సెంటిమెంట్ కూడా ఉండింది. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలంటే ఉరవకొండ నియోజకవర్గం నుంచి పయ్యావుల కేశవ్ ఓడిపోతే తప్ప ఆ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాదు అనేది ఒకటైతే ఉండింది. అయితే ఈ ఎన్నికల్లో దాన్ని ఆ రికార్డ్, ఆ చరిత్రను పయ్యావుల కేశవ్ తిరగరాశాడని చెప్పాలి. అయితే రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడమే కాకుండా కూడా ఉరవకొండ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో పయ్యావుల కేశవ్ గెలుపొందాడు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పయ్యావుల కేశవ్కు చంద్రబాబు క్యాబినెట్లో మంత్రివర్గం మంత్రి ఛాన్స్ అయితే మాత్రం 100% ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అయితే ఇదే జిల్లాలో మరో సీనియర్ లీడర్ మాజీ మంత్రి పరిటాల సునీత కూడా anantapur జిల్లా రాప్తాడు నుంచి పోటీ చేసి గెలుపొందారు. అయితే వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన పరిటాల సునీత 2019లో పరిటాల శ్రీరామ్ రాప్తాడు నుంచి పోటీ చేశారు. అయితే 2024లో మరొకసారి పరిటాల సునీత రాప్తాడు నుంచి పోటీ చేసి గెలుపొందారు. అయితే మంత్రి రేసులో పరిటాల సునీత కూడా ఉందనేది అందరూ చర్చించుకున్న విషయం. అయితే ఆ సామాజిక వర్గాల వారీగా తీసుకుంటే గిన ఎంతమందికి చంద్రబాబు నాయుడు ఆ మంత్రి పదవులు కేటాయిస్తాడనేది కూడా ఓ పక్క చర్చ కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు పయ్యావుల కేశవ్కి మంత్రివర్గంలో స్థానం లభిస్తుందని చెప్పేసి కూడా ఘంటాపదంగా చెప్తున్నారు చాలా మంది విషయాలు. అయితే ఈ రేస్లో మాజీ మంత్రి పరిటాల సునీత కూడా ఉన్నారు. మరోవైపు బీసీ సామాజిక వర్గానికి చెందిన సత్యకుమార్ కూడా ధర్మవరం నుంచి బీజేపీ కూటమి అభ్యర్థిగా బీజేపీ నేత గెలుపొందారు. అయితే సత్యకుమార్ కూడా మంత్రివర్గంలో చోటు ఉంటుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఇదే సామాజిక వర్గానికి బీసీ సామాజిక వర్గానికి చెందిన 5 మంది ఎమ్మెల్యేలు ఇక్కడ ఉమ్మడి అనంతపురం జిల్లాలో గెలుపొందారు. అయితే ఇక్కడ కొత్తగా పెనుగొండ నియోజకవర్గం నుంచి గెలుపొందిన సవితమ్మకు కూడా ఈసారి క్యాబినెట్లో చోటు దక్కుతుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. మరోవైపు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు నేతలు కూడా ఇక్కడ సింగనమల అలాగే మడకశిర నుంచి కూడా ఇద్దరు నెగ్గారు. అయితే జిల్లాలో బలమైన పార్టీకి నాయకత్వం ఉన్న నేతలు, బలమైన నాయకులు కూడా ఇక్కడ ఈ జిల్లాలకి కొదవలేదని చెప్పొచ్చు. ఒకటి పయ్యావుల ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్, అలాగే రాప్తాడు నుంచి పరిటాల కుటుంబం, అలాగే తాడిపత్రి నుంచి జేసీ కుటుంబం, హిందూపురంలో నందమూరి బాలకృష్ణ, ఇలా ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎవరికి మంత్రి పదవులు దక్కుతాయి ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే కొనసాగుతుంది. దీనికి చంద్రబాబు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి అసలు ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి మంత్రివర్గంలో ఎవరికి చోటు కల్పిస్తారనేది కూడా ఆ సవాల్గా మారింది.